Audio Jungle. Audio Jungle.
Save RDT. ఈరోజు ఆర్డిటిని రక్షించండి అని పరోక్షంగా లక్షలాది మంది పేద బిడ్డల్ని ఆదుకోండి అనే నినాదంతో ఈ కార్యక్రమం నడపడం జరిగింది.
కింద నాది పడాలనా?
ఈ సేవ్ ఆర్డిటి విషయంలో నిన్నటి దినాన అసెంబ్లీలో కూడా పరిటాల సునీత గారు చాలా చక్కగా మాట్లాడినారు. మతాలని అడ్డపెట్టుకొని రాజకీయం చేయొద్దండి, సేవను ఆపొద్దండి అని చెప్పేసి పరిటాల సునీత గారు మాట్లాడినందుకు ఆమెను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా లోకేష్ బాబు గారు కూడా ఆర్డిటి సంస్థ విషయంలో ఎక్కడ ఆపకుండా, ఎఫ్సిఆర్ఏని కంట్రోల్ చేయకుండా వచ్చే ఫారిన్ నిధులతో ఈ దేశంలో ఉన్నటువంటి చాలామంది బలుగు బలహీన వర్గాలు అయినటువంటి వారికి సహకారంగా ఉన్నటువంటి ఆర్డిటిని సేవల్ని కొనసాగించేలాగా ప్రయత్నం చేయండి అని చెప్పేసి లోకేష్ బాబు గారు కూడా హోమ్ మినిస్టర్ కలవడం జరిగిందని ఈ విశేషం మీ అందరి ముందు ఉంచుతున్నాను. రాబోయే దినాల్లో కూడా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర గారు కూడా ఈ విషయంలో దృష్టిలో ఉంచుకొని ఆయన కూడా త్వరలో అసెంబ్లీలో కూడా మాట్లాడతారని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇలా పై స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆ ఆర్డిటిని రక్షించేలాగా అందరు ప్రయత్నం చేస్తున్నారు. మా వంతుగా ఈరోజు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ, జేబీఎంఆర్పిఎస్, అదే రీతిగా.
వర్గాలకు, పార్టీలకు అతీతంగా ఈ రోజున తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, సుమారుగా మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల గ్రామాలలో ఈ రోజున ఆడిట్ సేవలు చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఐదు లక్షల కుటుంబాలు ఈ రోజున అనేక రకాలుగా విద్యాపరంగా, వైద్యపరంగా, వ్యాపార పరంగా, వ్యవసాయ పరంగా, ఉపాధి పరంగా, గృహ నిర్మాణ పరంగా, స్టోర్స్ పరంగా ఇలా అనేక రకాలుగా ఈ రోజున ఈ తెలుగు రాష్ట్రాల్లో ఐదు లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయంటే అది ఆడిట్ సేవ యొక్క గొప్పతనం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇలాంటి అత్యంత విశ్వసనీయతమైనటువంటి సంస్థకు ఈ రోజున ఎఫ్సిఆర్ఏ అనేటువంటి ఒక చట్టం ద్వారా కొన్ని సమస్యలు, సవాళ్ళు ఎదురవడం జరిగింది. ఈ రోజున ఎఫ్సిఆర్ఏ అనే అంటే ఏమిటంటే, ఈ రోజున foreign country contribution regulation act, ఈ యొక్క యాక్ట్ ద్వారా ఈ రోజున ఈ యొక్క సంస్థకు కొన్ని సమస్యలు, సవాళ్ళు ఎదురవడం జరిగింది. అందుకే ఈ సందర్భంగా ఈ యొక్క ఎఫ్సిఆర్ఏ అంటే ఈ రోజున భారతదేశంలో విదేశీ ఫండ్స్ ను పొందేటువంటి వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా సంస్థలు కానివ్వండి, అదేవిధంగా ఎన్జిఓలు కానివ్వండి, వీటన్నిటిని నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వము అమలు చేసినటువంటి చట్టమే ఈ యొక్క ఎఫ్సిఆర్ఏ.
వాళ్ళు కనపడేంత ముందుకు పో.
ఈ యొక్క చట్టం ద్వారా ఈ రోజున ఈ యొక్క ఆడిట్ సంస్థకు కొంత సమస్యలు ఎదురవడం జరిగింది.
ఇప్పుడు
ఏకకాలంలో అనుమతులు లభించలేదని చెప్పేసి విదేశీ ఫండ్ను కూడా కొంత ఆపడం ఆపు చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల ఆడిట్ సంస్థల యొక్క సేవలు, మెరుగైన సేవలు చేయడానికి కొంత అంతరాయం కలిగేటువంటి ప్రమాదం కూడా ఈ రోజున ఆడిట్ సంస్థకు ఏర్పడింది. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మేమందరం కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే ఈ రోజున ఆర్డిటి సంస్థకు సమస్య వచ్చిందో ఆ సమస్యను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, అదేవిధంగా ఎఫ్సిఆర్ఏ కేంద్ర హోంశాఖ పరిధిలో ఉన్నటువంటి ఎఫ్సిఆర్ఏ ద్వారా ఆర్డిటి సంస్థకు ఏకకాలంలో అనుమతులు తీసుకొచ్చి చర్యలు తీసుకొని సహకరించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్డిటి సంస్థలు సంపూర్ణంగా అదేవిధంగా మెరుగైన సేవలు చేయడానికి మార్గం సుగమం చేయాలని కూడా, మార్గం చాలా విశాలం చేయాలని కూడా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మనవి చేసుకుంటూ.